ఇక తెలంగాణ వార్షిక బడ్జెట్ 2025-26ను రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి మొత్తం బడ్జెట్ 3,04,965 కోట్ల రూపాయలుగా అంచనా వేయగా, ఇందులో రెవెన్యూ వ్యయం 2,26,982 కోట్లు, మూలధన వ్యయం 36,504 కోట్లుగా పేర్కొన్నారు. వ్యవసాయ, విద్యుత్, రోడ్లు, భవనాలు, హోం, పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలకు భారీగా నిధులు కేటాయించారు. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే దానం నాగేందర్ ధన్యవాదాలు తెలిపారు. రాజకీయ, విద్య, ఉద్యోగ అవకాశాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచుతూ శాసనసభలో బిల్లు ఆమోదం పొందడంలో కీలక పాత్ర పోషించినందుకు స్పీకర్కు కృతజ్ఞతలు తెలిపారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారిలో మరో ఆరుగురికి పంజాగుట్ట పోలీసులు నోటీసులు ఇచ్చారు. నటి శ్యామల, రితు చౌదరి, అజయ్, సుప్రీత, సన్నీ, సుధీర్, అజయ్ సన్నీలకు నోటీసులు ఇచ్చారు. పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ తో పాటు హర్షసాయి దుబాయ్కి పరారీ అయ్యారు. ఆరుగురిని రేపు విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు జారీ చేశారు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోషన్ చేస్తున్న వారి నుంచి పోలీసులు ఆధారాలను సేకరిస్తున్నారు. హీరోయిన్లు, హీరోలతో పాటు మరికొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లపై నిఘా పెట్టారు పోలీసులు.
తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app andhra365.com. ఈ యాప్లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. 2 మినిట్స్లో డిపాజిట్, 20 మినిట్స్లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమైనా సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా నార్మల్ కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ కాల్ చేసి మాట్లాడొచ్చు. ఏ నెంబర్కి చేయాలి శ్యామల గారు అంటారా? చెప్తాగా.
ఈ స్పోర్ట్స్ బెట్టింగ్ మార్కెట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. <laughs> Win on YOLO 247. So why all these limitations? Let's go unlimited in online casino and betting on sports, unlimited fun, unlimited thrill, unlimited rewards. YOLO 247 is the first iGaming platform.
Fastest withdrawals and మరియు బెట్టింగ్ కి ఎలాంటి పరిమితి లక్షణాలు లేవు. తాజ్ 777 బుక్ లో ఒకటి కాదు, రెండు కాదు, 300+ లైవ్ గేమ్స్ ఉన్నాయి. మీ
Want to turn your network into income? Join the Jeetwin affiliate program. Register, share your link, and earn 50% commissions when your friends play. Sign up now and increase your earnings with Jeetwin. Jeetwin, play big, win bigger.
Hi everyone, it's that time of the year and it's time for a very
తెలంగాణ హైకోర్టు వాతావరణం అంతా కోలాహలంగా మారింది. తెలంగాణ హైకోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికలకు నామినేషన్ షురూ అయ్యాయి. దీంతో హైకోర్టు పరిసరాలు కలకలలాడింది. హైకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా పోటీలో ఉన్న సుంకరి జనార్దన్ గౌడ్ నేడు అధ్యక్ష పదవికి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ ప్రక్రియలో పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు. జనార్దన్ గౌడ్ గతంలో హైకోర్టు బార్ అసోసియేషన్ సెక్రటరీగా పనిచేశారు. హైకోర్టులో అపారమైన అనుభవం ఉన్న తనకు ఓటు వేసి గెలిపించాలని జనార్దన్ గౌడ్ కోరారు. తనను గెలిపిస్తే న్యాయవాదుల సంక్షేమానికి, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారన్నారు ఆయన. ఈ నేపథ్యంలో జనార్దన్ గౌడ్ కు న్యాయవాదులు మద్దతుగా నిలిచారు.
అరే నువ్వు జర్రా పైకెళ్ళు, పప్పి పైకెళ్ళు.
తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, BRS working president కేటీఆర్లపై వేర్వేరు పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసులను హైకోర్టు కొట్టివేసింది. జన్వాడలో డ్రోన్ ఎగురవేసిన ఘటనకు సంబంధించి 2020 మార్చిలో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రేవంత్ రెడ్డిపై కేసు నమోదైంది. నార్సింగి పోలీసులు అప్పుడు ఆయన్ను రిమాండ్కు తరలించారు. ఈ క్రమంలో ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని ఆయన తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాదనల సందర్భంగా జన్వాడ నిషిద్ధ ప్రాంతమేం కాదని రేవంత్ రెడ్డి తరపు న్యాయవాది పేర్కొన్నారు. తప్పుడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారని కోర్టుకు తెలిపారు. వాదనలు విన్న కోర్టు రేవంత్ రెడ్డిపై నమోదైన కేసును కొట్టివేసింది. కేటీఆర్ పై సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారని ఎంపీ అనిల్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టివేయాలని కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. రాజకీయ కక్షలతో తనపై కేసు నమోదు చేశారని వాదనల సందర్భంగా కేటీఆర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. వాదనలు విన్న న్యాయస్థానం ఎఫ్ఐఆర్ను కొట్టివేసింది. హెచ్సీఏ నిధుల గోల్మాల్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. 51.29 లక్షల ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. కాంట్రాక్టుల పేరుతో క్విడ్ ప్రోకో జరిగిందన్న ఈడీ ఆరోపించింది. హెచ్సీఏ మాజీ ట్రెజరర్ సురేంద్ర అగర్వాల్పై ఈడీ అభియోగాలు మోపింది. కాంట్రాక్టులు అప్పగించినందుకు క్విడ్ ప్రోకోగా సురేందర్కు 3 కంపెనీలు 90 లక్షలు చెల్లించాయి. సురేందర్ భార్యకు చెందిన కేబీ జ్యువెలర్స్ ఖాతాకు డబ్బులు జమ అయ్యాయి. దేశంలోనే మొట్టమొదటిసారిగా నేషనల్ ప్రిజన్ కాన్ఫరెన్స్ 2025ను హైదరాబాద్లో నిర్వహించనున్నారు. జైళ్లను పరివర్తన కేంద్రాలుగా ఏ విధంగా తీర్చిదిద్దాలి అనే అంశంపై ప్రిజన్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. నగరంలోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో నిర్వహిస్తున్నట్లు ప్రిజన్ వరల్డ్ ఆర్గనైజేషన్ ఉపాధ్యక్షులు మాజీ ఐజీపీ ఆకుల నరసింహ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సదస్సుకు సంబంధించిన కరపత్రాన్ని ఆర్గనైజేషన్ సభ్యులు లక్ష్మీ చౌదరి, అశోక్ కుమార్, వినీత్ సింగ్లతో కలిసి ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ హాజరై ప్రారంభిస్తారని తెలిపారు.
కర్త కర్మ క్రియ మొత్తం వికే సింగ్ గారు దీన్ని ఏర్పాటు చేసారు. దాని ప్రెసిడెంట్గానేమో వికే సింగ్ గారు ఉన్నారు, IPS, retired director general of prisons. నేనేమో దానికి వైస్ ప్రెసిడెంట్ ఉన్నాను. నా పేరు Akula Narasimha, IGP prisons retired. అయితే మేము ఫస్ట్ నేషనల్ ప్రిజన్ కాన్ఫరెన్స్ పెడుతున్నాము 2025 March 20, 21 నాడు. రేపు ఈ ప్రోగ్రామ్ అనేది మొట్టమొదటిసారిగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది, ఫస్ట్ నేషనల్ ప్రిజన్ కాన్ఫరెన్స్ అనేది. ఈ కాన్ఫరెన్స్ కు ఆనరబుల్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారిని మేము వారిని చీఫ్ గెస్ట్ గా పిలవడం జరిగింది. ఈ యొక్క కాన్ఫరెన్స్ ఎక్కడ ఉందంటే మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్. రేపు ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. రేపు వారు ఇనాగ్రేట్ చేస్తారు. దీనికి వివిధ రాష్ట్రాల నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన డీజీలు కానివ్వండి, ఐజీలు కానివ్వండి, డిఐజీ, వర్కింగ్ వాళ్ళు, రిటైర్డ్ వాళ్ళు అందరూ రావడం జరుగుతుంది. మేము ఈ మీటింగ్లో ఈ యొక్క కాన్ఫరెన్స్లో కొన్ని రెజల్యూషన్ కూడా తీసుకుంటాము. ఈ అక్కడి నుంచి ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతినిధులతోని రెజల్యూషన్ తీసుకొని వాటి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాటన్నిటిని క్రోడీకరించి మేము సంబంధిత ప్రభుత్వాలకు నివేదిస్తాము, సంబంధిత అధికారులకు నివేదిస్తాము. దాని ద్వారా గవర్నమెంట్
హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రభుత్వ తెలంగాణ జెన్కో ఆడిటోరియంలో జిల్లా స్థాయి విద్యుత్ ఉద్యోగులకు కల్చరల్ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ ట్రాన్స్కో మరియు డిస్కం ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగింది. మహిళల కోసం carrom board, chess, table tennis, sports tournament నిర్వహించారు. ఈ పోటీల్లో ముగింపు కార్యక్రమంలో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా CMD Mohammed Musharraf Ali Farooqui, IAS chief engineer Chakrapani, superintendent Karunakar Babu హాజరయ్యారు. ఉద్యోగంతో పాటు క్రీడల్లో కూడా రాణించి జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని సీఎండీ సూచించారు. పోటీల్లో ఓడిన వారు నిరుత్సాహం చెందకుండా రాబోయే ఆటల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్లాలన్నారు. General secretary Sai Srinivas, sports chairman Jagannatha ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు.
It was quite interesting to have two different opinions and two different versions of one thing. It is like two sides of the same coin. But at the end of the day, the coin belongs to us. ఒకటి, చక్రపాణి గారు లాస్ట్ టైం నాకు ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ కి పిలిచారు. So on that day I had suddenly been appointed to go to station వరకు సీఎం గారితో ప్రోగ్రామ్ ఉంది అండ్ స్పెషల్ డ్యూటీ వచ్చింది, I could not come. Second, మళ్ళీ ఈ రోజు గుర్తు చేసి మళ్ళీ అసెంబ్లీ జరుగుతుంది, మార్నింగ్ 7:30 నుంచి నేను బయట ఉన్నాను. I ensure that I come here just to convey one message, that sports are extremely important for all of us. On one side, I really appreciate the organizers for bringing in everybody and participating in this. At the same time, I also have a grievance that only 180 have participated, though we have thousands of employees working with us. So, నేనేమంటున్నా అంటే, there are two types that we look at sports for. After a particular age, maybe after your 30 years of age, one sport in life, one sport per day is very important for your overall well-being.
Age పెరుగుతున్నప్పుడు లేదా స్కూల్లో ఉన్నప్పుడు కూడా definitely one sport a day is extremely important for your overall well-being, for your mental well-being, for your physical well-being, for your family and for everything. Now, once I was reading a book, ఆ బుక్లో ఏమన్నారంటే, ఇవాళ రేపు పిల్లలు ఇంత కాంపిటేటివ్ ఎందుకు అయిపోతున్నారు? Why have children become so aggressive and so competitive? The reason is they are playing more of video game and less of gully cricket. Gully cricket లో ఏముంటుందంటే, it does not even, it may not become, you may, your child may not be good cricketer by playing in a gully cricket. But what gully cricket teaches is way of life, sharing, caring, competitive spirit.
Osmania యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓయూలో ఎటువంటి ధర్నాలు, నిరసనలు వద్దంటూ వీసీ ఇచ్చిన సర్క్యులర్పై విద్యార్థులు భగ్గుమంటున్నారు. తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశాయి విద్యార్థి సంఘాలు. ఓయూలోని ప్రధాన రహదారిపై బైఠాయించి స్టూడెంట్స్ నిరసన తెలిపారు. ఆందోళనకారులను అరెస్ట్ చేసి అంబర్పేట్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో నిరసన వ్యక్తం చేసిన విద్యార్థి నేతలని అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని తెలంగాణ పౌర సమాజం, మేధావులు, ప్రజాస్వామికవాదులు, ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ప్రగతిశీల ఉద్యమకారులు కావచ్చు లేదా ప్రతిపక్ష పార్టీలు అందరూ దీని మీద స్పందించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు మన ఈ రోజు విద్యార్థులు ఏమడుగుతా ఉన్నారు? సమస్యలు పరిష్కరించమని అడిగితే ఈ రోజు అక్రమంగా విధించి గొంతులు నిలిపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేలా చాలా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే తక్షణమే తెలంగాణ సమాజం దీని మీద స్పందించాలి, ప్రతిపక్ష పార్టీలు స్పందించాలి, ఓయూలో విడుదల చేసినటువంటి సర్క్యులర్ని వాపస్ తీసుకోవాలని చెప్పేసి అన్ని విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాన్ని నిర్వహిస్తాం.
రేపు చేపట్టబోయే ఉస్మానియా యూనివర్సిటీ బంద్ను విజయవంతం చేయాలని వామపక్ష విద్యార్థి నాయకులు పిలుపునిచ్చారు. ఓయూ అధికారులు ఇచ్చిన సర్క్యులర్ను వ్యతిరేకిస్తూ బంద్కు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆర్ట్స్ కళాశాల వద్ద రేపు జరిగే ఓయూ బంద్ను విజయవంతం చేయాలని నిరసన వ్యక్తం చేశారు. సేవ్ క్యాంపస్ అంటూ నినాదాలు చేశారు. సమస్యలపై ప్రశ్నించకుండా విద్యార్థుల గొంతు నొక్కేందుకు ఓయూ అధికారులు సర్క్యులర్ను విడుదల చేశారని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రానికి గుండకాయ లాంటి ఓయూలో ఎలాంటి నిరసనలు తెలపొద్దంటూ అధికారులు సర్క్యులర్ ఇచ్చి 4 రోజులు గడుస్తున్నా దీనిపై cmrevanth reddy ఇప్పటి వరకు మాట్లాడకపోవడం విడ్డూరంగా ఉందన్నారు.
ధర్నాలు, నిరసనలు, ప్రశ్నించడాలు నిషేధం అంటూ రిజిస్టర్ పేరిట జారీ చేసిన సర్క్యులర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి ఓయూ వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. యూనివర్సిటీలో ప్రధానంగా పిహెచ్డి సబ్మిషన్ గడువును పెంచాలని చెప్పి, నూతనంగా రిలీజ్ చేసిన పిహెచ్డి నోటిఫికేషన్లో సీట్ల సంఖ్యను పెంచాలని చెప్పి, ఓయూ దివ్యాంగ విద్యార్థులు వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పి గత కొన్ని రోజులుగా నిరసనలు చేస్తున్నప్పటికీ వాళ్ళ సమస్యలను పరిష్కరించకపోగా వాళ్ళ గొంతును నిలిమే ప్రయత్నంలో భాగమే ఈ సర్క్యులర్ తీసుకురావడం చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా అప్రజాస్వామిక సర్క్యులర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఓయూకు 1000 కోట్ల నిధులను కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఈ సర్క్యులర్ను వ్యతిరేకిస్తూ 1000 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టాలని చెప్పి వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రేపు ఓయూ బంద్ను పిలుపునిస్తా ఉన్నాం. విద్యార్థులంతా ఈ పిలుపును అందుకొని ఓయూ బంద్కు విజయవంతం చేయాలని చెప్పి విద్యార్థులందరికీ పిలుపునిస్తాం.
ఆర్ట్స్ కాలేజ్లో ఉద్యమాలు చేయొద్దు, బంధులు ప్రకటించొద్దు, స్లోగన్స్ ఇవ్వద్దు అనే ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఇది 100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఎక్కడ అన్యాయం ఇక్కడ గొంతిచ్చి బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలకు ఒక వాయిస్, ఒక ఆత్మగౌరవ పోరాట ప్రతీక ఉస్మానియా అనేది. ఇవాళ ఇక్కడ అనేకమైనటువంటి పోరాటాలు, రక్త తర్పణ జరిగి ఎంతో మంది స్ఫూర్తి ద్వారా సమాజంలో స్వేచ్ఛావాయువులు పీల్చుకునేటువంటి అవకాశం ఓయూ గడ్డ ఇచ్చింది. ఇది అందరికీ ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టినటువంటి ఉద్యమ చరిత్ర ఓయూ. అటువంటి చరిత్రలో నిన్నగాక మొన్నొచ్చినటువంటి మీరు మొత్తం ఏం చేయొద్దు అనడం అనేది నాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు మొదటి తరం, మా విలేజ్ లో నేను ఉస్మానియా యూనివర్సిటీకి మొదటి తరం విద్యార్థికి వచ్చిన బీసీ గారు మీరు ఆ నిర్ణయం తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు, మీకు ఒక ప్రత్యేకమైన అంశం చెప్తాము. ఏఐఎస్ఎఫ్ గా రాహుల్ గాంధీ రాకను స్వాగతిస్తూ మేము దిష్టిబొమ్మలు దహనం చేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో విరోచితమైనటువంటి పోరాటం చేసిన చరిత్ర ఓ ఏఐఎస్ఎఫ్ గా. ఏఐఎస్ఎఫ్ ఓయూ అని కొట్టండి, మీకు ఎన్ని ఉద్యమాలు ఎన్ని పోరాటాలు వస్తాయో. ఏ ఓయూ గురించి అయితే ఉన్నతంగా మీరు మాట్లాడినరో ఆ ఉన్నతమైనటువంటి అభిప్రాయాల పేరు మీద వీసీ గారు సర్క్యులర్ను వెనుక తీసుకునేటట్లు చేసే ప్రయత్నం చేయాలని ఏఐఎస్ఎఫ్ ఓయూగా మేము.
ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్టర్ పేరు మీద యూనివర్సిటీలో ఎలాంటి ధర్నాలు గానీ రాస్తారోకలు గానీ నిరసన కార్యక్రమాలు చేయొద్దని అప్రజాస్వామికంగా క్యాంపస్ డెమోక్రసీని కాలరాస్తూ సర్క్యులర్ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య వాతావరణాన్ని తెలంగాణలో కల్పిస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో అది ఉస్మానియా అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి యూనివర్సిటీలో విద్యార్థులు నిరసన తెలియొద్దనేటువంటి సర్క్యులర్ ఇచ్చి 4 రోజులు అవుతున్నా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈ రోజు యూనివర్సిటీ వీసీ కూడా అత్యంత నియంతృత్వంగా వ్యవహరిస్తున్నాడు. ఈ రోజు యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం వైస్ ఛాన్సలర్ గారు టైం ఇవ్వాల్సినటువంటి వీసీ గారు ఇట్లాంటి అప్రజాస్వామికమైనటువంటి సర్క్యులర్ తీసుకొచ్చి విద్యార్థులను నియంతృత్వంగా వ్యవహరించేటువంటి ధోరణి తీవ్రంగా ఖండిస్తున్నాం. చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయిస్తుంది అంటే వీళ్ళు కూడా గత ప్రభుత్వం లాగానే విద్యారంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి ఆలోచన తప్ప ఏ మాత్రం బాగు చేసేటువంటి ఆలోచన లేదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల గొంతులు నొక్కేటువంటి సర్క్యులర్ రేపు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ బంద్లో విద్యార్థులు, ప్రజాస్వామికవాదులు, ప్రొఫెసర్లందరూ.
10th exams కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు వికారాబాద్ జిల్లా విద్యాధికారి రేణుకాదేవి. ఈ నెల 21 నుంచి ఏప్రిల్ 3 వరకు జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆదేశాలతో పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్టు ఆమె వెల్లడించారు. 2025 ఏడాదికి జిల్లా వ్యాప్తంగా 69 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో బాలురు 6,450, బాలికలు 6,453, మొత్తం 12,903 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నట్టుగా తెలిపారు. పరీక్ష నిర్వహణ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని సెంటర్లలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్టు విద్యాధికారి వెల్లడించారు. ప్రతి విద్యార్థి పరీక్ష కేంద్రానికి ముందుగానే చేరుకోవాలని సూచించారు.
కస్టోడియన్స్, పోలీస్ స్టేషన్ కస్టోడియన్స్ వీళ్ళని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఈరోజు మార్నింగ్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, additional collectors, local body additional collector revenue మరియు అందరూ లైన్ డిపార్ట్మెంట్స్, DM&HO గారు, పోస్టల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత మన RWS department, RTC department especially buses పిల్లలకి టైంకి నడవడం కోసం వీళ్ళందరితోని, వీళ్ళతో పాటు ఆల్ ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ వీళ్ళతో కూడా మీటింగ్ తీసుకోవడం జరిగింది.
హైదరాబాద్ బోడుప్పల్లో అంబేద్కర్ యువజన సంఘం దళిత సంఘాల ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతగా సంబరాలు చేసుకున్నారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని అంబేద్కర్ యువజన సంఘం దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించి బాణసంచ కాల్చారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ 30 ఏళ్లుగా మాదిగలు చేస్తున్న పోరాటానికి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏబీసీడీ వర్గీకరణకు ఆమోదం తెలపడం చాలా సంతోషకరమన్నారు. ఈ ఎస్సీ వర్గీకరణకు కృషి చేసిన మందకృష్ణ మాదిగకు సీఎం రేవంత్ రెడ్డికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు దళిత సంఘాల నాయకులు.
ఇస్తున్నాము. 30 సంవత్సరాల నుంచి, అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇబ్బంది పడుతూ 30 సంవత్సరాలలో గ్రహించి ఆ రోజు పెద్దలు మన తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మోత్కుపల్లి నరసింహులు గారు మా జాతికి అన్యాయం జరుగుతుందని గ్రహించి మా జాతి కోసం ఎవరో ఒకరు పోరాటం చేయాలి, దీనికి ఎవరో ఒకరు సారథి కావాలన్న ఉద్దేశంతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ రోజు గ్రహించినటువంటి వ్యక్తి మా మోత్కుపల్లి నరసింహులు గారు. ఆ రోజు ఎవరైతే బాగుంటుందని చెప్పి గ్రహించి మందకృష్ణ మాదిగ అయితే బాగుంటుంది, ప్రజల్లో బాగా అవగాహన ఉంది, ప్రజలపైన మంచి అవగాహనతో మాట్లాడతాడన్న ఉద్దేశంతో ఆయనను ఎంచుకొని పరోక్షంగా ప్రత్యక్షంగా ఆయనకు సపోర్ట్ చేస్తూ 30 సంవత్సరాల పోరాటంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి నారా chandrababu నాయుడు గారు ఆ రోజు చేయడం వల్ల మాకు 2 సంవత్సరాల్లో 20,000 ఉద్యోగాలు వచ్చినాయి. అది మళ్ళీ పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈరోజు నిజంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఆయన ఏదైతే మన కోర్టు నుంచి ఆదేశాలు రాగానే అదే రోజు అసెంబ్లీలో ఉండి అసెంబ్లీ సాక్షిగా చెప్పి మాట తప్పని మడమ తిప్పని వ్యక్తిగా మన రేవంత్ రెడ్డి గారు.
హైదరాబాద్ అల్వాలో దళిత సోదరులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ సాధించిన సందర్భంగా ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. చట్టసభలో ఎస్సీ రిజర్వేషన్ల అమలుకు చట్టబద్ధత కల్పించుకున్న సందర్భంగా అల్వాలో దళిత సోదరులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. శాసనసభలో మద్దతు పలికిన వివిధ పార్టీల ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కృతజ్ఞతలు చెప్పారు. మందకృష్ణ మాదిగ 30 ఏళ్ల పోరాట ఫలితంగా సాధించిన విజయానికి అల్వాల్ మీసేవ చౌరస్తా వద్ద మందకృష్ణ మాదిగ చిత్రపటానికి ఎంఆర్పీఎస్ ఇతర మాదిగ సంఘాల నేతలు పాలాభిషేకం చేశారు. ఈ విషయాన్ని మాదిగ అమరవీరులకు అంకితమిస్తున్నట్లు వారిని స్మరించుకుంటూ పాటలు పాడారు.
సభలో అన్ని పార్టీల మద్దతు తెలిపిన వివిధ పార్టీల ఎమ్మెల్యేలకు, ఈ రాష్ట్ర మంత్రివర్గానికి ముందుగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మరి అల్వాల్ పట్టణ కేంద్రంలో ఈరోజు 30 సంవత్సరాల మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎన్నో పోరాటాల ఫలితంగా ఈరోజు విజయం సాధించుకున్న సందర్భంగా ఆ ఉద్యమ నాయకుని కష్టం ఫలించిన.
హైదరాబాద్ బేగంపేటలో ముకుంద జ్యువెలరీ ఉద్యోగులకు యాజమాన్యం వరాలు అందజేస్తుంది. సంస్థ రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని 20 మంది ఉద్యోగులకు బైక్లు, ఇద్దరికి హైరేంజ్ కార్లను అందజేశారు. బేగంపేటలో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకల్లో సంస్థ చైర్మన్ నరసింహారెడ్డి, ఎండీ నిఖితారెడ్డిల చేతుల మీదుగా వాహనాలను అందజేశారు. ఉద్యోగులకు ప్రత్యేక ప్రోత్సాహకంగా ఒక నెల వేతనంతో కూడిన చెక్కులను అందజేశారు. అనంతరం ఉద్యోగులందరినీ సంస్థ యాజమాన్యం ప్రత్యేకంగా సన్మానించింది. సంస్థ అభివృద్ధికి నిత్యం కృషి చేస్తున్న ఉద్యోగులు తమ కుటుంబ సభ్యులు లాంటి వారని, వారిని అన్ని విధాలుగా ఆదుకోవడంలో తమకు ఎంతో ఆనందంగా ఉంటుందంటున్నారు చైర్మన్ నరసింహారెడ్డి. అనంతరం వార్షికోత్సవ వేడుకలో ఉద్యోగులు ఆనందంగా ఆడిపాడారు.
కొందరు ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్టివ్గా మీరందరూ ఎవరైతే ఇవాళ వచ్చిన రెండు బ్రాంచ్లే ఉన్నాయి, ఇంకా నాలుగు బ్రాంచ్ల వాళ్ళకి ఇన్వైట్ చేయలేదు, రావడం జరగలేదు. ఎందుకంటే ఒక్కొక్క బ్రాంచ్ యానివర్సరీ కంప్లీట్ కాగానే మేము చేసుకుంటున్నాం. అందుకే రెండు బ్రాంచ్లు కంప్లీట్ అయినాయి. రెండు బ్రాంచ్లకి ఇది పరిమితం చేసినాం. ఎందుకంటే అందరూ వచ్చినా కూడా అందరినీ ఇన్వైట్ కూడా చేయలేదు. మేమేదో చిన్నగా స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే మా జర్నీ అప్పుడు చెప్తే బాగుండదు, కానీ అప్పుడు ఆ జర్నీ ఎలా స్టార్ట్ చేసామంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఏదో ఒకటి పెట్టాలి అనే దృక్పథంతో ఒక చిన్నగా కూకట్పల్లిలో స్టార్ట్ చేసినాం. నా వెంబడి ఒక 25 to 30 members ఆ రోజు జాయిన్ అయ్యారు. ఆ 30 మెంబర్స్తో స్టార్ట్ అయిన జర్నీ ఇవాళ 6 branches, next 7th branch Chandanagar వస్తుంది. 19th April 7th branch Chandanagar open చేయబోతుంది. మీరంతా సపోర్టివ్గా నిలబడేపటికనే ఈ ముకుంద ఫ్యామిలీకి ఈ సక్సెస్ ఏర్పడదు అనుకున్నాను. మీరంతా సపోర్ట్ లేకపోతే నేను కృష్ణ గారికి ఏం చేయలేకపోతుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు మీ ఫ్యామిలీస్. మీరు ఏ రాత్రి పోయినా ఏ పగలు పోయినా మీకు వండి పెట్టడం కానీ ఉండడం కానీ మీరు విసుక్కోకపోవడం కానీ ఎంత సపోర్టివ్గా ఉంటున్నారంటే మీ ఫ్యామిలీస్ కూడా. మీరు ఒక్కొక్క రోజు నాకు తెలుసు, కూకట్పల్లిలో మేము పెట్టినప్పుడు 12 గంటలకు పోయిన వాళ్ళు ఉన్నారు, 1 గంటకు పోయిన వాళ్ళు ఉన్నారు, 2 గంటలకు పోయిన వాళ్ళు ఉన్నారు. అంత ఓపికగా మేమే ఎవరైతే మేల్ ఫీమేల్ నా దగ్గర ఇద్దరు పనిచేస్తున్నారు వాళ్ళ సపోర్టివ్గా ఫ్యామిలీస్ ఫస్ట్ thanks చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మీరంతా సపోర్ట్ చేయబట్టికనే వాళ్ళు మా దగ్గర మా ఫ్యామిలీలో పనిచేస్తున్నారు. చాలా గర్వంగా కూడా ఉన్నారు నాకు. ఎందుకంటే నా ఒక్కరితో స్టార్ట్ అయిన జర్నీ ఇలా 400 మందితోని ఇంకా కూడా ముందుకు పోదామని ఆలోచన ఉన్నది. మన జర్నీ ఎప్పుడు ఆపను, ఏ రోజు ఆపను ఈ జర్నీ. నా ఊపిరి ఉన్నంత సేపు ఈ జర్నీ ఇట్లానే కావాలి.
ఒక చిన్న రూమ్ లో బార్కోడ్ తో స్టార్ట్ అయిన ఈ ముకుంద జ్యువెలర్స్ జర్నీ ఇవాళ ఈ స్టేజ్ వస్తుందని ఎవరు ఊహించలేదు. సో ఒక 30-35 ఎంప్లాయీస్ తో స్టార్ట్ అయింది Mukunda jewellers. So only NR sir's vision and Krishna sir's hard work తోని ఇవాళ ఇక్కడ వరకు వచ్చినామని నమ్ముతున్నాం. ఒకటి చెప్తాను, ఇప్పుడు కష్టపడితే, ఏది ఆశించకుండా కష్టపడితే ఫ్రూట్స్ ఇలా వస్తాయని వీళ్ళిద్దరిని చూసి మనం అందరం నేర్చుకోవాలి. ఒక లేన్ లోపల మన ముకుంద జ్యువెలర్స్ స్టార్ట్ చేసినప్పుడు ఒక కస్టమర్ వస్తే చాలు అనుకున్న రోజు నుంచి ఒక సాటర్డే రోజు చైర్స్ సరిపోక ప్లాస్టిక్ స్టూల్స్ వేసినప్పుడు ఆ రోజే ఈ సక్సెస్ వచ్చిందని అనుకున్నాం. అదొక బ్రాంచ్ అయి ఉండొచ్చు. ఎంతో మన స్టాఫ్ తక్కువ ఉండి డైలీ కౌంటింగ్ లేట్ అయ్యి, నాకు కూకట్పల్లి అంటే చాలా క్లోజ్ నా హార్ట్కి. ఎందుకంటే ఆ జర్నీలో డైలీ మేము 12:30 1 వరకు నైట్ ఉన్నా ఎవ్వరు విసుక్కోకుండా మేమన్నా నెక్స్ట్ డే లేట్ వచ్చేవాళ్ళం. కానీ నెక్స్ట్ డే 10:30కి మళ్ళీ స్టాఫ్ అందరూ వచ్చేవాళ్ళు అదే ఎంతూజియాజంతో. డైలీ నైట్ 12:30 1 ఉన్నా ఎంత ఇది ఉన్నా మనకేం ఇంకా సిస్టమ్ లేదు కూకట్పల్లి బ్రాంచ్. సో ఆ స్టేజ్ నుంచి ఇవాళ ఇంత సిస్టమ్, ఇంత 400 స్టాఫ్ తో ఇది ఒక డ్రీమ్ కమ్ ట్రూ మూమెంట్ లాగా ఉంది. సో దీని అంతటిలో డెఫినెట్లీ మీడియా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఎప్పుడు అడిగినా మాకు బడ్జెట్ ఇష్యూస్ ఉన్నా ఏది ఉన్నా ప్రతిసారి మేము ఉన్నాం మీకు అని ముకుంద జ్యువెలర్స్ ప్రతి ఒక్కరు సోషల్ మీడియా కానివ్వండి, డిజిటల్ మీడియా కానివ్వండి, శాటిలైట్ ఛానల్స్ కానివ్వండి, పేపర్ మీడియా అందరూ చాలా హెల్ప్ చేశారు. సో ఇవాళ కూడా వచ్చినందుకు thank you so much. And please అందరూ స్టాఫ్కి కూడా నేను ఒకటే చెప్తాను, నేను ఎప్పుడు చెప్తాను, 10-12 అవర్స్ మీరు నించొని కష్టపడతారు అందరూ. మేమన్నా కష్టపడం ఎవరు, 10-12 గంటలు నించొని అదే మినిమం శాలరీ కోసం కష్టపడతారు. మీ ఫ్యామిలీస్ బాగుపడాలంటే మీ పిల్లల్ని చదివించండి. మీ పిల్లలతోనే మీ లైఫ్ అందరిది, మీ అందరి కష్టంకి ప్రతిరూపం వస్తుంది, ప్రతిఫలం వస్తుంది. ఇది ఒక చిన్న సజెషన్. చదువే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. సో.